హలో అందరికీ, సింపుల్గా చికెన్ ఫ్రై చేసేసుకుందాం రండి. కేజీ చికెన్ తీసుకుని సిమ్ నీట్గా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దాంట్లో బేసిక్ మసాలాస్ అండి, ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం పెరుగు యాడ్ చేసుకొని కలిపి పెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ అయితే చాలు చికెన్ ఫ్రైకి. అంతే. చికెన్కి వన్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి బిగ్ సైజ్ ఆనియన్స్ టూ తీసుకున్నాను. స్మాల్ సైజ్ అయితే త్రీ are four తీసుకోవచ్చు. రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత చికెన్ యాడ్ చేసుకొని కలిపి మూత పెట్టుకోకుండా మగ్గనిచ్చుకోవాలండి. Twenty minutes twenty thirty minutes అలా పడుతుంది. చూడండి, యాడ్ చేసుకొని చక్కగా ఇలా కలుపుకొని పెట్టి ఎలా మగ్గుతుందో చూడండి. ఈ విధంగా కలుపుకోవాలండి చికెన్ ఫ్రైని. కొంచెం ఆయిల్ ఎక్కువే పెడుతుంది. ఎలా పడితే అలా గరిటె పెట్టి తిప్పకూడదు, ఎందుకంటే వాటర్ వచ్చేసిద్ది. అందుకని మూత పెట్టుకోకుండా చక్కగా నీట్గా ఏదైనా మనం చేసుకున్న దాన్ని బట్టి టేస్ట్ అయితే అమేజింగ్గా ఉండిద్దండి. ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ సూపర్ ఉంది. అంతే, చూడండి ఎలా రెడీ అయిపోయిందో. నాకైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. అంతే, ఫైనల్గా అయితే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుని ఫైన్గా కొత్తిమీర వేసుకున్నాను. అంతే చికెన్ కర్రీ. నా చికెన్ కర్రీ నచ్చినట్లయితే చిన్న లైక్ అబ్బా, ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ కామెంట్లో చెప్పండి.